15న కార్తికపౌర్ణిమ ఆ రోజున తప్పక చేయవలసిన పూజలు. హిందువులకు కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైనది. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినం మరింత ముఖ్యమైనది. కార్తికేయుడు జన్మించిన కృతికా నక్షత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కార్తీక పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలు పాటించాలని, దానివల్ల కష్టాలు, గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి నాడు ఉదయాన్నే సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే దృష్టి దోషం, నరపీడ వంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం కూడా చేయాలి. ఇంకా ఈరోజు దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఇంట్లో 365 ఒత్తులతో లేదా 720 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందట. ఈరోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంక దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలామందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించడం ద్వారా అనంతమైన పుణ్యం లభిస్తుంది. గృహయోగం కలగాలంటే తొందరగా గృహయోగం కలగాలంటే ఈ విధంగా చేయాలి. కార్తీక పౌర్ణమి నాడు మహిళలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే గృహయోగం కలుగుతుంది. జ్వాలా తోరణోత్సవం. జ్వాలా తోరణోత్సవం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శివాలయాల్లో జ్వాలా తోరణోత్సవం నేత్రానందంగా నిర్వహిస్తారు. దీనిని తప్పకుండా చూడాలి. జ్వాలా తోరణోత్సవం వీక్షిస్తే నరపీడ, దృష్టి దోషం, శత్రుబాధలు తొలగిపోతాయి. జ్వాలా తోరణోత్సవం పూర్తయిన తర్వాత అక్కడి బూడిద నుదుటన రాసుకోవాలి. అలాగే అమ్మాయిలకు మంచి భర్త రావాలంటే పెళ్లి కావలసిన అమ్మాయిలు కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరిక కొమ్మ ఉంచాలి. అక్కడ రాధాకృష్ణుల ఫోటో పెట్టాలి. ఫోటో దగ్గర దీపం వెలిగించి రకరకాల పుష్పాలు, తీయని నైవేద్యాలను ఉంచాలి. పెళ్లి కావలసిన అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి వ్యక్తితో వివాహం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.